హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అయితే చాలా డేస్ అవుతుంది నేను షాపింగ్కి వెళ్ళలేదు. చాలా డేస్ తర్వాత ఈరోజు నేను బయటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అయితే మీకు మా టవర్ సర్కిల్ కరీంనగర్లో చిన్న షాపింగ్ ఏరియా ఉంది, అది మీకు ఈరోజు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అయితే పాపకి సంబంధించిన ఏమేమి తీసుకుంటాను, నా కోసం నేను ఏమేమి తీసుకుంటానో ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వెళ్దామా? ఫ్రెండ్స్, ఈరోజైతే మేము బైక్ మీద వెళ్ళబోతున్నాము. ఎందుకంటే టవర్ సర్కిల్ చాలా దగ్గర ఉంది కాబట్టి బైక్ మీద వెళ్తున్నాం ఫ్రెండ్స్. పాప కోసం పాపను కూడా తీసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఎంత బాగుందో ఫ్రెండ్స్, ఎంత గ్రీన్గా. సాయంత్రం అయితే ఇటు బయట మీరు ఒకవేళ వాకింగ్ కనుక వస్తే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఉంటుంది మన కరీంనగర్.
లక్కీ.
ఏం కావాలి? అయ్యో,
ఉంటే ఎవరితో మాట్లాడే అవసరం లేదు. ఖర్చు పెడతా అని చెప్పినా కదా.
తిన్నావా?
పిల్లలు ఏది?
సైజ్ ఓకేనా అది? ఇదైతే కొంచెం స్మూత్ ఉంటుంది.